శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ బసవన్న టీచింగ్ వ్లాగ్స్ అనేటువంటి నా రెండవ యూట్యూబ్ ఛానల్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రత్యేకంగా శివతత్వము, శివధర్మము తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి కలిగినటువంటి వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ, ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తిని గురించి తెలుసుకోబోతున్నాం. ఆమె ఒక స్త్రీమూర్తి, ఒక స్త్రీ జాతికే శిరోమణి లాంటి అద్భుతమైనటువంటి వ్యక్తి. ఆమె పేరు మహాదేవి. పేరులోనే చూడి, దేవి. ఎలాంటి దేవి? మహాదేవి. ఈమె 12వ శతాబ్దములో బసవేశ్వరుని జీవిత కాలంలోనే కర్ణాటకలోని శివమొగ్గ అనేటువంటి ప్రాంతంలో ఉన్న ఒక గ్రామంలో జన్మించింది. ఆ గ్రామం తడి ఉడిగా పేరుగాంచింది. ఆ పేరు ఎందుకు వచ్చిందో అనేది తర్వాత చెప్తా. అక్కడ శివభక్తులు, శివ కుటుంబం, అత్యంత పవిత్రమైనటువంటి శివభక్తి కలిగినటువంటి పుణ్య దంపతులు నిర్మల్ శెట్టి, సుమతి. తండ్రి పేరు నిర్మల్ శెట్టి, తల్లి పేరు సుమతి. ఈ దివ్య దంపతులకు మహాదేవి జన్మించింది. జన్మించి తెలివి వచ్చినప్పటి నుంచి ఆమె ఆ పరమ శివుణ్ణి దైవంగా ఆరాధించింది. ఆమెకు 8-10 ఏండ్ల వయసు వచ్చేసరికి ఆ శ్రీశైల మల్లికార్జున్నే తన పతిగా మనస్సులో భావించుకొని శివపూజ అద్భుతంగా చేస్తూ చుట్టుపక్కల గ్రామాలలో అమ్మ అక్క మహాదేవి అనేది వంటి విధంగా పేరు తెచ్చుకుంది. అక్క అని కూడా ఎందుకు వచ్చింది అనేది తర్వాత ఈ వీడియోలోని తెలుపుతా. మహాదేవి 10 సంవత్సరాలు దాటింది. కొంచెం ఇప్పుడు యుక్త వయసులోకి అడుగు పెడుతూ ఉంది. 12, 13, 14 ఏళ్ళ వయసులో మిలమిల మెరిసిపోతూ ఉంది. నిమ్మ పండు రంగు, గుండ్రని ముఖం, పెద్ద కళ్ళు, పొడుగాటి జడ, దగ్గర దగ్గర 4 అడుగుల పొడవు కలిగినటువంటి జడతో స్నేహితులతో సంతోషంగా అమాయకంగా జీవిస్తూ కాలం గడుపుతూ ఉంది. విధి రాత. ఒకరోజు శివమొగ్గ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి కౌశికుడు అనేటువంటి మహారాజు, వీని గురించి రెండు మాటలు. వీడొక కామాంధుడు, దుర్మార్గుడు. అందమైన స్త్రీ కనపడితే చిన్న పెద్ద అనేటువంటి వివక్షత లేకుండా కామించి బలవంతంగా ఎత్తుకుని వెళ్ళేవాడు. ఇంతటి దుర్మార్గుడు ఒకరోజు ఆ గ్రామములో ఏనుగుపై కూర్చొని ఒక ఉత్సవం రోజున ఊరేగిస్తూ వస్తున్నాడు. కన్నె పిల్లలు అంతా 13-14 ఏళ్ల వయసు పిల్లలంతా పుర వీధిలో మేడ మీద ఆ మహారాజును చూడాలనేటువంటి ఒక ప్రత్యేకమైన ఉత్సాహం కదా కన్నెపిల్లలకు. రాజంట వస్తాడంట, కిరీటం ఉంటుందంట, అందంగా ఉంటాడంట అని ఏవేవో భావనలతో మేడ మీద నవ్వుకుంటూ వాళ్ళు రాక కోసం చూస్తున్నారు. అంతలో ఆ ఏనుగు వారి ఇంటి ముందుకి విచ్చేసింది. చాలా గంభీరంగా కూర్చున్నాడు, నలువైపులా చూస్తున్నాడు, అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. వాడి చూపు, వక్ర దృష్టి అలా చూస్తూ చూస్తూ మహాదేవి మీద పడింది. అయిపోయింది. ఎప్పుడైతే వాని దృష్టి, దుష్ట దృష్టి, కామ దృష్టి అమ్మాయి మీద పడిందో వెంటనే వాడి మనసులో విషపు బీజం నాటుకుంది. అది మొలకెత్తింది. వాడి కోరిక విజృంభించి ఊరేగింపు అయిన తరువాత తన మంత్రిని, తన దూతలను, సైన్యాన్ని పిలిచి, ఎవరా అమ్మాయి? వెంటనే అమ్మాయి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి తాంబూల నిశ్చయం చేసుకొని రండి అని ఆజ్ఞాపించి పంపాడు. వెంటనే వారు తల్లిదండ్రులను గురించి, నిర్మల్ శెట్టి సుమతి పుణ్య దంపతుల గురించి తెలుసుకొని అక్కడికి వెళ్ళారు. రాజు కోరికను తెలిపారు.
వాళ్ళు సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయారు. సామాన్య శివ కుటుంబం, మహారాజేమి మా ఇంటికి పిల్లను అడగడానికి పంపడమేమి అని వాళ్ళు ఇంకా తేరుకోలేని స్థితిలో మహాదేవి తన మనసులో మాట చెప్పేసింది తల్లిదండ్రులతో, నేను శివుని తప్ప, చెన్న మల్లికార్జుని తప్ప మరొక్కరిని వివాహం ఆడను, నా మనసులో వారే నా పతిదేవుడు అని చెప్పేసింది. ఆ మాటను నిర్మల్ శెట్టి దంపతులు వచ్చిన మంత్రికి, దండనాయకునికి, సైనికులకు తెలిపారు. మంత్రి దండనాయకుడు ఉగ్రులైపోయారు. ఆలోచించుకోండి, మళ్ళా కష్టాల పాలవుతారని హెచ్చరించి వెళ్ళారు. వాళ్ళ హెచ్చరిక ప్రకారమే ఆ కౌశికుడు అనేటువంటి దుర్మార్గుడైనటువంటి మహారాజు కామాంధుడై ఎత్తుకొని రమ్మని, లేదంటే ఒక పని చేయండి, ఆ అమ్మాయి తల్లిదండ్రులను చిత్రహింసలు చేయండి అమ్మాయి ఒప్పుకునే వరకు అని తెలిపి సైన్యాన్ని పంపాడు. ఆ నిర్మల్ శెట్టి ఆ యొక్క సుమతి పుణ్య దంపతులను, శివభక్తులను చెరపట్టి నానా విధాలుగా హింసిస్తుంటే విధి లేక మహాదేవి రాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నేను మిమ్మల్ని వివాహం ఆడుతాను మనసులో అనుకుంది, విధి లేని పరిస్థితి. కానీ నేను పరమ శివభక్తులాను, మీరు జైన భక్తులు, మీరు ఎట్టి పరిస్థితుల్లో నన్ను నా శివపూజకు ఆటంకం కలగరాదు. నేను అంగీకరించే వరకు నా దేహాన్ని మీరు తాకరాదు. పెళ్ళి అయినా కూడా నేను అంగీకరించే వరకు మీరు నన్ను తాకరాదు. ముఖ్యంగా నా శివపూజ సమయంలో నన్ను భగ్నపరచకూడదని చెప్పింది. సరే, తరువాత నిన్నెలా లోపరుచుకోవాలో నాకు తెలుసులే అన్నటువంటి ఆ మదాంధుడు పై పైకి అంగీకరించినట్టు నటించాడు. పెళ్లి జరిగిపోయింది. కొన్ని నెలలు వాడు ఆమె జోలికి రాలేదు. ఎన్ని రోజులు దూరం ఉంటాడు? మహాదేవి యొక్క అందం పెరిగిపోతూ ఉంది. వాడిలో కాంక్ష కూడా అదేవిధంగా మహావృక్షంలా పెరిగిపోతూ ఉంది. ఒకరోజు ఆమె శివపూజలో ఉండగా రాత్రి వచ్చి బలవంతం చేయబోయాడు.
తాను చెప్పిన నియమాన్ని తప్పుతున్నారు ప్రభు, మీరు మాట ఇచ్చారు తప్పకండి అంటే ఆ మాట లేదు గీట లేదని ఆమెను బలవంతం చెయ్యబోయాడు. వెంటనే ఆమె చీర లాగాడు. ఆ చీరను వాని ముఖాన విసిరికొట్టింది. తాను ధరించిన రవికను కూడా వాని ముఖాన విసిరికొట్టి తన కేశములు 4-5 అడుగులు ఉన్నాయి కదా, అవే తన మానాన్ని శరీరాన్ని కాపాడుతుండగా ఆ అంతఃపురము నుండి బయటికి వచ్చి పరుగెత్తి అర్ధరాత్రి దిక్కుతోచని స్థితిలో ఎటు పోతూ ఉందో తన దిక్కు కూడా తెలియని స్థితిలో పరిగెత్తుతూ ఉంది. తల్లి తెలిసింది ఆ వార్త. వెంటనే ఒక చీర తీసుకుని కుమార్తెకు ఎదురేగింది. ఆగు ఆగు అంటే తడి తడి, చీర చూపించి ఉడి ఉడి, తడి అంటే ఆగు అని, ఉడి అంటే చీర కట్టుకొని వెళ్ళు. అది అప్పటి నుంచి వారి గ్రామానికి తడి ఉడి అని ఇప్పటికీ కర్ణాటకలో పిలుస్తారు. మహాదేవి తల్లి తడి ఉడి అని పిలిచినందుకు ఆ గ్రామం తడి ఉడిగా ఈ రోజుకి వినుతికెక్కింది. ఇక ఆమె వాటికన్నింటికీ ఒప్పుకోక తల్లిని తిరస్కరించి అర్ధరాత్రి అడవిలో పరిగెత్తి పరిగెత్తి బసవ కళ్యాణం చేరుకుంది. ఆమె అక్కడికి వచ్చిన విషయాన్ని ఒక రహస్య వార్తాహరుడు వెంటనే దీన్ని బసవేశ్వరుల వారి చెవిలో వేశారు. అప్పుడు ఆయన ఆ మహామంటపంలో, అనుభవ మంటపంలో సమావేశం జరుగుతోంది. అల్లమ ప్రభు అధ్యక్షత వహించారు. అనేక మంది మంత్రులు, ఆ రాజ్యసభ, లోక్సభ సభ్యులు, ఎగువ సభ, దిగువ సభ సభ్యులంతా కూడా ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది అని చూస్తుండగా బసవేశ్వరుల వారు మహాదేవి మన యొక్క అనుభవ మంటపానికి విచ్చేస్తూ ఉందని తెలిపి వెంటనే ఆమెకు స్వాగత సత్కారాలన్నీ ఏర్పాటు చేశారు. పరిగెత్తి పరిగెత్తి వాళ్ళ స్వాగతం ఆమె చేరకముందే మహాదేవి పరుగెత్తి అనుభవ మంటపంలోకి వచ్చి రెండు చేతులు పైకెత్తి శరణు శరణు శరణయ్యా శరణు, బసవా శరణు, అల్లమ ప్రభువు గారు శరణు శరణు అంటూ వచ్చి కులబడిపోయింది. అల్లమ ప్రభు సభాపతి, ఏమిటమ్మా ఇది? ఒక అందమైన స్త్రీ, యవ్వనములో ఉన్న స్త్రీ ఇలా వివస్త్రై నగ్నంగా ఒక గొప్ప అనుభవ మంటపం, మహామంటపం, భక్తుల మంటపం, రాజ్యసభ మంటపంలోకి ఇలా రావడం తగునా? ఆగు ఆగు, లోపలికి రాకు అని ద్వారం ముందే ఆపేశాడు. చెప్పు, నేను అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పు. యవ్వనవతివి కదా, వివాహమైంది కదా, ఇలా నగ్నంగా మగవారి ముందుకు రావడం ఎంతవరకు సబు? వినండి మహాప్రభో, వినండి. నన్ను కౌశిక మహారాజు బలవంతంగా వివాహం చేసుకున్నాడు. తాను పెట్టిన నియమాలను పాటించకుండా నన్ను బలాత్కారం చేయబోయాడు. నా చీర రవిక అన్నీ లాక్కునేశాడు. ఏం చేయాలి? అబల నేను, సామాన్య స్త్రీని, సామాన్య భక్త శివ కుటుంబంలో జన్మించిన స్త్రీని, రాజు దౌర్జన్యాన్ని నేను ఎలా ఎదుర్కోవాలి? మీరేమో అనుభవ మంటపం అంటున్నారు, రాజ్యసభ అంటున్నారు. ఒక స్త్రీకి ఇంతటి అవమానం, ఇంతటి ఘోర అవమానం జరుగుతూ ఉంటే మీరు అర్ధరాత్రి నేను పరిగెత్తి ఇండ్లు వదిలి ఉదయాన మీ అనుభవ మంటపాన్ని చేరితే మీరు అడిగేది నా తప్ప? శివుని సృష్టి ఈ స్త్రీ జన్మ, పవిత్ర జన్మ, పుణ్య జన్మ. నేను పరమ శివభక్తురాలను. బాల్యము నుండి శివునే పతిగా భావించాను. శివపూజ నిత్యం చేస్తూ పవిత్రంగా జీవిస్తున్న నన్ను బలవంతంగా తీసుకెళ్లి తల్లిదండ్రులను హింసించి నన్ను వివాహమాడాడు. నేను పెట్టిన నియమాన్ని తప్పుకొని నా వెంట పడ్డాడు కామాంధుడు. అది నా తప్ప? చెప్పండి అల్లమ ప్రభు గారు, ఒక స్త్రీ అందంగా జన్మించడం తప్ప? శివుని సృష్టే తప్పు పడుతున్నారా మీరు? ఒక పండు, మామిడి పండు చెట్టులో బాగా మాగింది, చాలా అందంగా కనిపిస్తూ ఉంది. నిమ్మపండు రంగులో ఉంది ఆ మామిడి పండు, ఎరుపు పసుపు కలిపిన మంచి రంగులో ఉంది. ఎవరికైనా చూడగానే తినాలనిపించేదని విధంగా ఉంది. నా శరీరం కూడా ఆ పండులా ఉంది. మంచి యవ్వనములో మగవాళ్ళ, కామాంధులైనటువంటి మగవాళ్ళటువంటి వక్ర దృష్టి నా మీద పడింది. నా తప్ప? అందంగా ఉండడం నా తప్ప? ఆ విధంగా నా వెంటబడడం నా తప్ప?
మరి ఆ పండు చూడండి, ఆ పండు ఎలా నిగనిగలాడుతూ ఉంది, రా రమ్మని పిలుస్తూ ఉంది. నా శరీరం కూడా అంతే. ఆ పండు తినాలనేటువంటి తీవ్రమైన కోరిక మనుషులకు ఎలా కలుగుతుందో అలా నన్ను అనుభవించాలని ఆ కౌశికుడు దుర్మార్గుడు ప్రయత్నించడం నా తప్ప. అల్లమ ప్రభు ఆశ్చర్యపోయాడు. ఆమె జ్ఞానం, శివతత్వం, శివజ్ఞానం ఆమె మాటలలో, ప్రతి మాటలలో వెలుపడుతూ ఉంది. వెంటనే పైకి లేచాడు అల్లమ ప్రభు. తన అపరాధం తెలుసుకున్నాడు. ఈమె పరమ శివభక్తురాలు. 12వ శతాబ్దంలో అల్లమ ప్రభువుతో పాటు బసవేశ్వరులతో పాటు శివతత్వ ప్రచారములో ఆమె ఒక ముఖ్య భూమిక నిర్వహించబోతా ఉంది. ఈమె ఒక నభూతో నభవిష్యతి అనే విధంగా ఒక స్త్రీమూర్తి, పుణ్యమూర్తి, ఒక మహాతల్లి, మహాదేవి. ఈ రోజు నుంచి ఈమె మహాదేవి కాదు, అక్క మహాదేవి, మనందరికీ అక్క లాంటి మహాదేవి అని ఆహ్వానించి ఆ అనుభవ మంటపములో ఆమెను ఒక భాగస్వామి చేసి ఈ విధంగా శివతత్వానికి, వీర శైవానికి త్రిమూర్తులుగా నిలిచిపోయారు అల్లమ ప్రభువు, బసవేశ్వరుల వారు, అక్క మహాదేవి గారు. వీరే వీరశైవ మత నిర్మాతలు, సృష్టికర్తలు. వీరిని ఇప్పటికీ వీరశైవ త్రిమూర్తులని పిలుస్తారు. ఇది అక్క మహాదేవి వృత్తాంతం. ఇక తరువాత ఆమె అక్కడే బసవ కళ్యాణంలోనే స్థిరపడి అల్లమ ప్రభుతో పాటు, బసవేశ్వరునితో పాటు, చన్నబసన్నతో పాటు, గంగాంబిక, నీలాంబిక, నాగాంబికలతో పాటు అక్కడే స్థిరంగా ఉండిపోతుంది. ఆ తరువాత శ్రీశైలం ఎలా చేరుకుంటుంది అనే విషయాలు తర్వాత తెలుసుకుందాం. తెలుసుకున్నారు కదా, ఒక పుణ్య స్త్రీ, పసితనం, ఏమీ తెలియని తనంలో చూడండి, ఆమె మనసులో మల్లికార్జున స్వామికి స్థానం ఇచ్చింది. భక్తురాలిగా ఉండి తరువాత ఒక సతి అనేటువంటి, ఒక మల్లికార్జునుని భార్య అనేటువంటి భావనతో పూజించింది. చివరికి ఆమె శివైక్యం చెందుతుంది. ఓం నమో బసవలింగాయ నమః. నేను ఈ వీడియో నుండి ఒక 10,000 వీక్షకులను, లైక్స్, కామెంట్స్ను, సబ్స్క్రైబర్స్ను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింటే దయచేసి సహకరించండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 10 మందికి చేయాలి. షేర్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముసలి వానితో కొంచెం నాకు చేయూత, మూడవ అదేదో కాలు ఇలా కట్టి పట్టుకొని నడిచే వయసులో మీరే నా మూడవ కట్టి చేయూతగా నాకు ఉంటారని, నిలుస్తారని ఆశ్రయిస్తూ మరొక్కసారి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.